Taarak Mehta ka Ooltah Chashmah.
पढ़ाई भी मस्ती भी, दोनों एक ही ऐप में। T M K O C Play School app अभी डाउनलोड कीजिए।
Lights, sound, camera, action.
పద ఎగురు నా చీపిరి. అరే ఇది అసలు ఎగటమే లేదు. అయ్యో కాపాడండి!
అరే చీపురైతే పడిపోయింది, ఇంకా హీరో.
ఎన్నో పెద్ద పెద్ద గోడల మీద నుంచి పడిపోయాను. నన్ను తీయండి, నేను మట్టిలో పడిపోయాను.
అసలు ఆ చీపురు ఎందుకు ఎగరలేదు? హలో,
సారీ సార్, మీరు షూటింగ్ కోసం ఏదైతే ఎలక్ట్రిక్ చీపిరి ఆర్డర్ చేశారో అది గోకుల్ ధామ్ సొసైటీకి డెలివరీ అయింది. స్వయంగా మీరెళ్ళి తెచ్చుకోండి. ఎందుకంటే పేమెంట్ అందిన వెంటనే మేమెప్పుడూ మొహం చాటేసుకుంటాము. ఎలాంటి సహాయం కొరకైనా మా యొక్క ముక్క సర్వీస్కి కాల్ చేయండి. ఇప్పుడు నేను ఫోన్ కట్ చేస్తున్నాను.
ఒక కోటి రూపాయలు నువ్వు ఇవ్వు, లేకపోతే గోకుల్ ధామ్ నుంచి చీపురు తీసుకురా. ఇది అగ్రిమెంట్లో రాసి ఉంది కదా.
నోటి నుండి దుర్వాసన వస్తుంది. నువ్వు పళ్ళు తోమలేదా? నేనైతే ఎటువంటి అగ్రిమెంట్ మీద సాయం చేయలేదు.
నా తర్వాత ఫిల్మ్లో పని చేయాలని కోరుకుంటున్నావా?
సార్.
అయితే తీసుకో ఈ పెన్. ఇంకా సైలెంట్గా సైన్ పెట్టాయి. ఇప్పుడు చేశాడు. ఇంకా సైలెంట్గా వెళ్ళి చీపురు తీసుకురా.
ఇప్పుడు ఈ బెల్ ఎలా కొట్టాలో ఎవరైనా కాస్త చెప్తారా? ఐడియా. అరే అరే అరే
అరే ఎవరది అరిచేది?
ఈసారి బెల్ కొట్టే తిడతాను.
అరే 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 ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు? అబ్బా! ఏ ఎవరు నువ్వు?
మీరు నన్ను గుర్తుపట్టలేదు కానీ నేను మిమ్మల్ని గుర్తుపట్టాను. మీరు దయాగారే కదా?
అరే మొద్దు, దయా ధోతి వేసుకుంటుందా ఏంటి?
నన్నేం చేయమంటారు? అదే ఈ ఇంటి అడ్రస్కి రాసింది. మీ అడ్రస్కి ఒక పార్సల్ వచ్చింది, ఇదిగో తీసుకోండి. ఇక్కడ సైన్ చేయండి. ఇంకా మీరందరూ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోండి. నేను ఈ ఇంటి కాగితాల మీద సైన్ తీసేసుకున్నాను.
ఏంటి?
భయపడకండి, జోక్ చేశానంతే.
చూస్తుంటే ఇదేదో కొత్త మోడల్ చీపుర్లా ఉందే. ఈ బట్టన్ని నొక్కి చూస్తాను.
అయ్యో అమ్మా!
దుర్గమ్మ, ఏమండి తొందరగా దుప్పటి తీసుకురండి, మావయ్య గారికి చాలేస్తుంది.
అయ్యయ్యో నాన్నగారు, ఏమైంది మీకు?
ఈ చీపిరి ఎగురుతుంది. అరే వెదవా!
నాన్న!
హలో, ఎగిరే చీపురు కట్ట మీకు చెప్తోంది స్వాగతం.
నాన్ సెన్స్! ఈ చీపుర్ని ఇప్పుడే నేను బయట పడేస్తాను. అరే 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 దేవుడా, ఏంటిది? Tappu!
అరే వా, చాలా బాగా గాలి వీస్తుంది.
చాలా ఇబ్బంది పెడుతుంది ఈ చీపిరి. ఇప్పుడే ఈ చీపిరిని బయట విసిరి పారేస్తాను.
ఎక్కడ దొరుకుతుంది ఈ చీపిరి?
ఇంటి పని తక్కువ చేస్తుంది, ఇంట్లో వాళ్ళ పని మాత్రం బాగా చేస్తుంది. ఇప్పుడే పడేస్తాను దీన్ని.
చీపిరి! అరే ఇది నా వెనకే పడుతుందండి. అరే పరిగెత్తండి, కాపాడండి.
Very good, task over.
అరే ఈ చీపురు మళ్ళీ వచ్చేసిందండి.
అయ్యయ్యో Daya, Daya,
కోడలా కోడలా, నువ్వు బాగానే ఉన్నావు కదా? ఈ చీపిరికి నేను ఇప్పుడే గుణపాఠం నేర్పిస్తాను. ఇప్పుడే దీన్ని రెండుగా ఇరిచేస్తాను. చీపిరి ఏం చేస్తున్నావు? ఒరే అదవా, కాపాడురా!
అయ్యో నాన్నగారు, నాన్నగారు,
అమ్మా,
దాన్ని ఎవరైనా ఆపండి. అయ్యయ్యో నాన్నగారు, మీరేంటి నా వెనకపడ్డారు? దాన్ని ఆపండి నాన్నగారు. నాన్నగారు చీపురు కట్ట మీద ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నారే.
తాతగారు!
అయ్యో ఎవరైనా వచ్చి కాపాడండి, నన్ను కాపాడండి.
త్వరగా హతి గారింటికి వెళ్ళి డెలివరీ ఇచ్చేస్తాను. అసలే ఆయనకి ఆకలిగా ఉందంట.
బీడే అంకుల్.
అయ్యో బీడే అన్న అయితే కింద పడిపోయాడు. అయ్యో బీడే, ఆగు, నేను వస్తున్నాను, ఆగు.
ఇప్పుడు త్వరగా నేను ఏదో ఒకటి చేయాలి. ఆ ఈ బటన్ నొక్కుతాను.
అరే తాతయ్య గారు ఎయిర్ సర్ఫరింగ్ చేస్తున్నారు.
అయ్యో ప్రపంచంలో ఉన్న బటన్స్ అన్ని ఇందులోనే ఉన్నాయి, కానీ కిందికి దిగే బటన్ మాత్రం లేదు. అబ్బా, మామిడికాయ. టైం ఒంటి గంట అవుతుంది, కరెక్ట్గా లంచ్ టైం. అయ్యో Tappu బాబు, ఏదన్నా చెయ్యి, నన్ను కాపాడు.
తాతగారు నేను వస్తున్నాను. Tappu బాబు.
నువ్వేం భయపడకు దయా, నాన్నగారిని టప్పుని కాపాడడానికి నేను వెళ్తానులే. అయ్యా
ఒరే ఎదవా, నువ్వేం చేస్తున్నావు?
నాన్నగారు మిమ్మల్ని చీపురు కట్ట నుంచి కిందకి దించడానికి వచ్చాను.
నాన్న, ముందు మీరైతే చీపురు మీదకి రండి.
ఒరే ఎదవా, నువ్వు దింపడానికి వచ్చావా పడేయడానికి వచ్చావురా?
ఇవాళ నేను నా కుర్సీని మెరిసేలాగా చేసి పుడుస్తాను. అయ్యో ఏంటిది? Jethalal, Tappu, బాబాయ్ గారు ఒక చీపురు మీద. మురుగా, ఇది మీరేమి చేస్తున్నారు?
బావయ్యర్ అంకల్, మీరైతే తల తల మెరిసిపోతున్నారు.
అయ్యయ్యో డాక్టర్ గారు, కాసేపు గాలి వదలడం మానేయండి, ఆపండి.
డాక్టర్ హాతి, ఇంట్లో చేసుకోవచ్చు కదా ఈ కపాల భారతి.
అరే ఆపు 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 ఆపు. అరే బాబు, ఏంటి నీ కోరిక? నువ్వు పైలట్ అవుతావా? ఓయ్, చిన్నప్పుడు మా నాన్నగారు ఏం చెప్పారంటే చదువుకోకపోతే పైలట్ అవ్వలేరు అని చెప్పారు. మా నాన్నగారు చెప్పింది తప్పు, వీళ్ళు చదువుకోకుండానే ఎగురుతున్నారు.
వావ్ నాన్న, కొత్త సోఫా.
అవును సోను.
హే గోగి, ఇట్రా చూడు మా కొత్త సోఫా.
అయ్యో.
అరే వావ్, ఎగురుతున్న సోఫా.
సోఫా కాదు, చీపురు ఇది. గట్టిగా పట్టుకో.
ఓయ్ పుత్తర్, నీకు పైలట్ అవ్వాలన్న కోరిక తీరిపోయింది. ఏ వల్లే వల్లే, ఏ వల్లే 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 వల్లే.
ఏంటిది, ఈ సైకిల్లో ఎగిరి గేరు కూడా ఉందా?
అదే గట్టిగా పట్టుకోండి.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఈ చీపురు మార్కెట్ వైపు వెళ్తుంది.
అరే పదండి, మనం కూడా వెళ్దాం.
ఒరే Tappu, మనం భూలోకానికి వెళ్ళాలిరా, పరలోకానికి కాదు.
చూస్తుంటే డాక్టర్ గారు ఈరోజు రానట్టున్నారు. మనం వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుందాం పదండి.
అరే పదైంది, ఇంతవరకు ఒక్క పేషెంట్ లేడు. వస్తూ ఉండొచ్చు. ఒంటి గంట అయింది, ఇప్పటికీ ఎవరు రాలేదు. సాయంత్రం ఐదు కూడా అయింది. ఈ రోజు ఎవరు అనారోగ్యంగా లేరనుకుంటా.
ఆ, అబ్బో.
సర్ప్రైజ్! మీ అందరి కోసం నేను ఒక స్పెషల్ కేక్ తీసుకొచ్చాను.
అయ్యో.
You are so sweet.
ఏయ్! నిన్ను!
అరే అన్నా, తప్పుకోండి తప్పుకోండి.
అరే వా, ఎంత రుచికరమైన బర్గర్ ఇది. అరే చాలు చాలు.
దయచేసి పరిశుభ్రాన్ని పాటించండి. షూటింగ్ చేసేటప్పుడు సెట్ లో అశుభ్రంగా ఉండకూడదు.
సరే అండి. అరే ఈ చిప్పిరి మాట్లాడుతుంది కూడా. పట్టుకోండి.
తప్పుకోండి తప్పుకోండి.
ఒరే Tappu, దీన్ని ఆపడానికి ఏదో ఒకటి చేయరా నాయనా, త్వరగా ఏదో ఒకటి చేయి.
అరే ఆ చీపురు ఎక్కడుంది? పదండి.
అరే హాతీ అన్న జాగ్రత్త.
పడిపోతున్నాను.
హాతీ అంకుల్, మమ్మల్ని కాపాడండి.
అరే, ఎవరైనా నన్ను లేపండి.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఇప్పుడు హాతీ గారిని ఎవరు లేపాలి?
ఎవరైనా నన్ను లేపండి.
లేపేశాను.
ఇదిగో బాబు తీసుకో, రెండు రూపాయలు. ముందు ఏదైనా తినిరా ఓ.
అరే పిచ్చివాడా, కాస్త గుర్తుపెట్టు, ట్రాలీ కాదు ట్రాక్టర్ని. కళ్ళు తెరవండి, బాగా చూడండి, బికారిని కాదు యాక్టర్ని.
ఓ అవునా, ఫిలిం నడవట్లేదా?
సమయం పాడు చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది. నా ముందు నుంచి తప్పుకో, చీపిరిని నేనే ఆపగలను.
అరే ఏంటి నువ్వు టామీకి బిస్కెట్లు వేస్తున్నావా?
వెనక్కి చూడండి, మీ వెనక శాండ్ ఉంది. <laughs> అరే జోక్ వినిపిస్తున్నాను. వెనక్కి చూడండి, మీ వెనక శాండ్ ఉంది. ఇది చీపిరి ల్యాండ్ చేయడానికి కమాండ్.
అదైతే నేను కూడా చెప్తాను కదేంటి.
నోరు తెరిచే ముందు శబ్దాలు అర్థం చేసుకోవాల్సింది. ఈ కమాండ్ నాలుగు సార్లు కాదు మూడు సార్లే చెప్పాలి. క్రాష్ అయ్యే తీరుతుంది.
పడిపోతున్నా పడిపోతున్నా పడిపోతున్నా, అందరూ పడిపోతాం.
అయ్యో అమ్మ దుర్గమ్మ,
అడ్డు తప్పుకోండి.
అమ్మా,
ఇదిగో అన్నగారు, ఈ ఇన్ని ఎక్కడైనా చూసారా?
లేదు. అవును. నాన్సెన్స్, నేనేనే.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఈ ఫోటోలో ఉన్న ఆయన నిజంగా మీరేనండి?
మీరు నన్ను ఏడిపించారు, మనసుని పిండి పిండి చేశారు. కోటి రూపాయలు కడతాను చీపిరితో పెట్టి పెట్టి.
మేమందరం అయితే బతికిపోయాం, ఇతనికేమైంది?
<laughs>